హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi's library. నేను మీ లక్ష్మి. ఈరోజు నేను చదివి వినిపించబోయే మరో కథ నేలరాలిన నక్షత్రం. రాసిన వారు అత్తలూరి విజయలక్ష్మి గారు. కథ ఇలా మొదలవుతుంది. మేడం ఆండ్రీ అసలు పేరు. ఆమె జీవితం మొత్తం మీకు తెలుసు కదా. మీరు ఆమెకు మంచి ఫ్రెండ్ అని కూడా చెబుతున్నారు చాలామంది. ప్లీజ్ ఆమె గురించి చెప్తారా? హాలీవుడ్ పోర్న్ స్టార్ ఇక్కడ మన హైదరాబాదులో ఇలా అవ్వటం వెనుక కారణమేంటి? రాహుల్ సొల్యూషన్ సీఈఓ మహిత ఛాంబర్లో ఆమె ముందు కూర్చున్న ప్రముఖ ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ ధ్వని అడిగింది. మహిత మాట్లాడలేదు. ప్లీజ్ మేడం, నాకు తెలిసి ఆమె స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మీ ద్వారా పూర్తిగా వినాలి అనుకుంటున్నాను. ఆమె ఇండస్ట్రీలో ఈ స్థాయికి రావడానికి చాలా పోరాటం చేసిందని విన్నాను. గెలిచిందని అనుకుంటున్నారా, ఓడిందని అనుకుంటున్నారా? మహిత సన్నగా నిట్టూర్చి అంది. ఆమె గెలిచిందో ఓడిందో, గెలిచి ఓడిందో నాకు తెలియదు. ఆమె కథ విని మీరే చెప్పాలి అంది మహిత. ధ్వని ఐప్యాడ్లో నోట్ చేసుకోవటానికి సిద్ధంగా కూర్చొని ఉత్సుకతతో వినసాగింది. మహిత గంభీరంగా చెప్పడం మొదలుపెట్టింది. నటనకి తెరలు వేదికలు. ఒకప్పుడు వెండితెర, ఇప్పుడు బుల్లితెర కూడా జతకూడింది. శాఖోపశాఖలుగా విస్తరిల్లింది. ఎందరో భుక్తి కోసం ఈ తెరలను నమ్ముకొని బతుకుతున్నారు. కీర్తి కోసం, డబ్బు కోసం నటనని ఉపాధిగా చేసుకొని జీవిస్తున్నారు. అలాంటి వాళ్లను కళాకారులు అనలేము. మీడియాని జీవనోపాధిగా మలుచుకొని బ్రతుకుతున్న వారెందరో. వాళ్ళంతా నటులు, టెక్నీషియన్స్, ప్రొడ్యూసర్స్, దర్శకులు, కెమెరామెన్, రచయితలు, కేవలం ఉద్యోగులు. ఆండ్రీ కూడా ఒక ఉద్యోగిలాగానే ఇండస్ట్రీకి వెళ్ళింది. ఆమె అసలు పేరు ఖ్యాతి. తల్లిదండ్రులు బిందుపాణి, పాణి రియల్టర్. ఒక్కగానొక్క కూతురు ఖ్యాతి. అల్లారు ముద్దుగా పెరిగింది. అందం, చలాకితనంతో పాటు కొంచెం తెగువ, ధైర్యం ఉన్న అమ్మాయి. మహిత, ఖ్యాతి ఆరో తరగతి నుంచి కలిసి చదువుకున్నారు. ఇల్లు కూడా ఒకే అపార్ట్మెంట్లో, ఒకే ఫ్లోర్లో. మహిత తల్లి ఎల్ఐసిలో, తండ్రి బ్యాంక్లో ఉద్యోగం. మహిత, శ్రీహిత ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరికి ఐదేళ్ల తేడా. ఆ ఇంట్లో లక్ష్మి, సరస్వతి గుమ్మంలో కూర్చున్నట్లుగా ఉండేది. ఇద్దరు చదువులో, సంగీతంలో కూడా రాణిస్తూ, సంప్రదాయాలకు ఆధునిక నగిషీలు చెక్కుతూ, అన్నింట్లో ముందంజ వేస్తూ కూడా ఒద్దికగా, పొందికగా ఉండేవారు. శ్రీహిత పెద్దది. బీటెక్ అవగానే మంచి సంబంధం చూసి ఆమెకు పెళ్లి చేశారు. అక్క అత్తగారింటికి వెళ్ళాక మహితకి ఖ్యాతి సన్నిహితంగా వచ్చింది. ఖ్యాతికి చిన్నప్పటి నుంచి అలంకరణల పట్ల, అందం పట్ల మోజు ఎక్కువ. సినిమాలు, సినిమా తారలు అంటే పిచ్చి. రిలీజ్ అయిన ప్రతి సినిమాకి తీసుకుని వెళ్ళమని తల్లిదండ్రులను పోరు పెట్టేది. వాళ్ళ కుదరకపోతే ఒక్కతే వెళ్ళిపోయేది. మహిత ఆ విషయంలో ఆమెకు దూరంగానే ఉండేది. బిందు, పాణీలకు కూతురు సినిమా వ్యామోహంలో చదువు నిర్లక్ష్యం చేయడం నచ్చలేదు. మహిత అంటే మంచి అభిప్రాయం. ఎలాగైనా మహితలా ఖ్యాతి కూడా బుద్ధిగా ఉండాలి అని వాళ్ళ ఆశ. అందుకు ఏం చెయ్యాలో వాళ్ళకి తెలిసేది కాదు. మహితతో స్నేహం ఖ్యాతిని మంచి మార్గంలో నడిపిస్తుందేమోనన్న ఆశతో మహితని వాళ్ళు బాగా చేరదీశారు. ఖ్యాతిది అదృష్టమో దురదృష్టమో ఆమె చేసిన ప్రయత్నాల ఫలమో గ్లామర్ ప్రపంచం పట్ల వ్యామోహంతో ఉన్న ఆమెకి అనుకోకుండా చిన్న రెడీమేడ్ షాప్కి మోడలింగ్ చేసే అవకాశం వచ్చింది. ఆ అవకాశం ఉపయోగించుకోవటానికి ఇంట్లో చిన్న యుద్ధం జరిగింది. కానీ ఖ్యాతి లెక్క చేయలేదు. తను కోరుకున్న మార్గం అనుసరించింది. ఆ తర్వాత మరికొన్ని మోడలింగ్ అవకాశాలు రావటంతో చదువు మానేసింది. ఒక జ్యువెలరీ షాప్కి మోడలింగ్ చేసేటప్పుడు సినిమాల్లో అవకాశం వచ్చింది. ఇంట్లో వాళ్ళు వద్దన్నా వినకుండా ఆ అవకాశం ఉపయోగించుకుంది. సెకండ్ హీరోయిన్గా చేసిన ఖ్యాతి అందం చూసి భయపడిన సుప్రియ ఆమె ఉంటే తన కాల్ షీట్ క్యాన్సిల్ చేసుకుంటా అని బెదిరించడంతో అప్పటికే మంచి హీరోయిన్గా పేరు సంపాదించుకున్న సుప్రియని వదులుకోవటం ఇష్టం లేని నిర్మాత ఖ్యాతితో తీసిన షార్ట్స్ అన్ని తీసేసి ఎక్కడో ఒక గ్రూప్ డాన్స్లో చూపించడంతో ఆ అవమానం భరించలేని ఖ్యాతి ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. కూతురి ప్రవర్తనకి విసిగిపోయిన తల్లి ఆమెకి మంచి సంబంధం చూసి బలవంతంగా పెళ్లి చేసింది. ఆకాష్ ఉన్నతమైన సంస్కారం ఉన్నవాడు. భార్య మీడియా అంటే సరదా పడుతోంది అని ఆమె ప్రోత్సహించాడు. తనకు తెలిసిన కొందరు నిర్మాతలకు చెప్పి మంచి అవకాశాలు ఇప్పించాడు. కథానాయికగా ఐదారు సినిమాలు చేసింది. అన్నీ కమర్షియల్గా విజయం సాధించినా ఆమెకి నటిగా ప్రతిభ చూపించే అవకాశం రాలేదు. ఆమె నిరాశపడలేదు. ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఈలోగా బాబు పుట్టాడు. వాడికి మూడు నెలలు వచ్చాక హఠాత్తుగా మాయమైపోయింది ఖ్యాతి. వ్యామోహం అనేది దీర్ఘకాల వ్యాధి లాంటిది. యవ్వనం నుంచి వృద్ధాప్యం వరకు సాగే ఆ ప్రయాణంలో ఎన్నో ప్రలోభాలు, ఆకర్షణలు, ఆశలు, కోరికలు వ్యాధిని తగ్గించకపోగా మరింత ముదిరిపోవటానికి ఆ వ్యామోహమే కారణమవుతుంది. అదే వ్యామోహం వైకుంఠపాళి ఆటలోలా నిచ్చెనలు ఎక్కిస్తుంది, పాము నోట్లో పడేసి కిందకి దిగజారుస్తుంది. అల్లుడు ఫోన్ చేసి ఖ్యాతి అదృశ్యం గురించి చెప్పగానే ఖ్యాతి తల్లి వెక్కి వెక్కి గుండెలు పగిలేలా ఏడ్చింది. లక్షణమైన సంసారం వదులుకుని వెళ్ళింది. ఏం చేస్తుందో, ఎక్కడుందో అంది ఆవేదనగా. ఆమెని మహిత ఓదార్చింది. ఇప్పుడు మీడియా అనేది ఇదివరకటిలా లేదు. ఆర్టిస్ట్గానో, షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్గానో, టెక్నికల్గానో ఏదో ఒక విధంగా మీడియాలో సెటిల్ అవుతున్నారు యూత్. అది కూడా ఒక ఉద్యోగం అంతే. కాకపోతే క్లిక్ అవ్వాలి. ఒకసారి క్లిక్ అయితే డబ్బు వర్షంలా కురుస్తుంది. మీరేం వర్రీ అవ్వకండి. హిందీ సీరియల్స్ మీరు చూడరు కదా, ఎక్కడో ఒక దానిలో సెటిల్ అయి ఉంటుంది. అలా వెళ్ళిపోయిన ఖ్యాతి కొంతకాలం తర్వాత ఒకరోజు మహితకు ఫోన్ చేసి అర్జెంటుగా దస్పలాకి రా అని చెప్పడంతో మహితకి వెళ్ళక తప్పలేదు. రిసెప్షన్లోనే ఎదురు వచ్చింది ఖ్యాతి. గోధుమ రంగు మెరుపు డ్రెస్, దట్టంగా మేకప్లో మెరిసిపోతుంది. ఒక హెర్బల్ ప్రోడక్ట్కి మోడలింగ్ చేస్తున్నాను. చాలా పెద్ద ప్రోడక్ట్. ఇక్కడ కాదు, ముంబైలో. రాత్రికే ఫ్లైట్. నీకు ట్రీట్ ఇద్దామని రమ్మని చెప్పాను అంది మహితని కౌగలించుకొని ఆనందం వెలిబుచ్చుతూ. నిజం, కంగ్రాచులేషన్స్. కానీ ఎలా? How did you get? ఆశ్చర్యంగా అడిగింది మహిత. వయ్యారంగా వెనక్కి తిరిగి కొంచెం ఎడంగా నిలబడిన కాఫీ రంగు సూట్ వాలాను శశాంక్ అని పిలిచింది. అతను వస్తూనే మహితను హాయ్ అంటూ పలకరించాడు.
He is Shashank. He is the owner of the products అతని కుడి చేయి తన ఎడమ చేత్తో పెనవేసి గర్వంగా చెప్పింది. ఎవరితను? ఖ్యాతికి ఎలా పరిచయం? మహితకి అర్థం కాలేదు. ఆమె ఆలోచనలు చెదరగొడుతూ కమాన్ అంటూ ఆమె చేయి పట్టుకుని టేబుల్ దగ్గరికి లాక్కుని వెళ్ళింది ఖ్యాతి. అక్కడికి వీలు చూసుకుని రహస్యంగా అడిగింది, మీ ఆయనకి తెలుసా? చెప్పాను అంది నిర్లక్ష్యంగా. చెప్పడం కాదు, ఒప్పుకున్నాడా? గట్టిగా నవ్వి, నేను పర్మిషన్ అడగలేదు, ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అంతే. మరి బాబు? అడిగింది. తను చూసుకుంటాడు, నేను చూడాలని లేదుగా అంది. మహితకి మతిపోయింది. భర్త ఎంత మంచివాడు, ఎంత మంచి లైఫ్, ఎలా వదులుకుంటుంది? ఎన్నో ఆలోచనలు. ఆమె ఆలోచనలు చెదరగొడుతూ అంది ఖ్యాతి. బై the by Mahi, నా ఈ కొత్త జీవితంలో నా పేరు కూడా కొత్తగా పెట్టుకున్నాను. నా పేరు ఆండ్రీ నవ్వింది. అంటే నువ్వు? మహిత ప్రశ్న ఆమె నోటి నుంచి బయటికి వచ్చే లోపలే శశాంక్తో చట్టాపట్టాలేసుకుని ఖ్యాతి ముంబై వెళ్ళిపోయింది. మహిత ఖ్యాతి గురించి ఆలోచించడం మానేసి తన కెరియర్ వైపు దృష్టి పెట్టింది. పీజీ చేసి మంచి ఉద్యోగంలో కూడా చేరింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ జయంత్తో పెళ్ళయింది. మరికొంతకాలం గడిచింది. మహితకి ఉద్యోగంలో మంచి హైక్ వచ్చింది. గచ్చిబౌలిలో స్వంత ఫ్లాట్ కొనుక్కుంది. ఒక బాబు కూడా పుట్టాడు. ఆమె జీవితం ఉల్లాసంగా, ఉత్సాహంగా, హుందాగా సాగిపోతుంది. ఖ్యాతి బాలీవుడ్ సినిమాల్లో సైడ్ రోల్స్లో కనిపిస్తోందని కొందరి ద్వారా తెలుస్తుంది. కానీ మహిత పట్టించుకోలేదు. ఆమె తల్లిదండ్రులు కూతురు మీద మమకారంతో ఖ్యాతిని ఆదరించారని, అప్పుడప్పుడు వచ్చి వెళ్తోందని తన తల్లి ద్వారా తెలిసింది మహితకి. ఆకాష్ యుఎస్ వెళ్ళిపోయాడు బాబుని తీసుకొని. కాకపోతే ఇంతవరకు లీడ్ రోల్స్లో మాత్రం కనిపించలేదని తెలిసింది. మహితకి ఖ్యాతి మీద అభిమానం కానీ ఆసక్తి కానీ లేవు. తన కెరియర్, తన సంసారం, బాబు పెంపకం, ఇదే ఆమె లోకం. ఏదెలా ఉన్నా కాలం మాత్రం పాదరసంలా జారిపోతూనే ఉంటుంది. అనూహ్యంగా ఒకరోజు రాత్రి ఖ్యాతి మహిత ఇంటికి వచ్చింది. సరిగ్గా పదకొండున్నరకి ఆఖరి మెయిల్ ఇచ్చి ల్యాప్టాప్ పక్కన పెట్టి పడుకోబోతుండగా కాలింగ్ బెల్ మోగింది. ఆ రోజే జయంత్ బెంగళూరు వెళ్ళాడు ఆఫీస్ పని మీద. బాబు నిద్రపోతున్నాడు. ఆ సమయంలో సాధారణంగా ఎవ్వరూ రారు. అలాంటిది ఎవరొచ్చారు అని ఆశ్చర్యంతో తలుపు తీసేసరికి సుడిగాలిలా దూసుకుని వచ్చింది ఖ్యాతి. వస్తూనే తలుపులు మూసి, మహీ ఇదిగో నా నగలు, ఈ పాస్ బుక్స్ మా పేరెంట్స్కి అందచేయి. నాకు వాళ్లతో రుణం తీరిపోయిందని చెప్పు. ఇంకా నేను కనిపించనని, ఈ ప్రపంచం అనే డయాస్ మీద నా పాత్ర ముగిసింది అని చెప్పు. నీకు కూడా బాయ్, ఇదే నా లాస్ట్ హగ్. తన భుజం మీద ఉన్న బ్యాగ్ మంచం మీద పడేసి మహితని గట్టిగా కౌగిలించుకుంది ఖ్యాతి ఏడుస్తూ. డైలాగులు చాలా పవర్ఫుల్గా ఉన్నాయి కానీ ఇంతకీ ఏమైంది? ఇండస్ట్రీ వైరాగ్యమా? పరిహాసంగా అంది మహిత. దేని మీద వైరాగ్యం లేదు, జీవితం మీద విరక్తిగా ఉంది. బతకాలని లేదు, చచ్చిపోతాను. గబుక్కున గుప్పిట్లో ఉన్న చిన్న సీసా ఓపెన్ చేసి గొంతులో వేసుకుంటూ ఉండగా, నీకేం పిచ్చా?
అంటూ ఆ చేతి మీద విసిరి కొట్టింది మహిత. మహితని దూరం తోసి వంగి కింద పడిన మాత్రలన్నీ ఏరి నోట్లో వేసుకోబోతున్న ఖ్యాతి చెంప మీద చెల్లున కొట్టి, ఏంటి నీ టాలెంట్ నా దగ్గర ప్రదర్శించడానికి వచ్చావా? తమాషాగా ఉందా? చావాలనుకుంటే ఏ హుస్సేన్ సాగర్లోనో హిమాయత్ సాగర్లోనో దూకి చావకపోయావా? నా దగ్గరికి ఎందుకు వచ్చావు? మహిత మండిపడింది. ఖ్యాతి ఉన్నట్లుండి కింద కూలబడి వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. ఆ ఏడుపు చూసి మహిత ఆవేశం చల్లారిపోయింది. ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? అసలు ఏం జరిగింది? ఆత్మహత్య చేసుకోవాల్సిన కష్టం నీకేం వచ్చింది? నువ్వు కోరుకున్నట్లే బతుకుతున్నావు కదా ఊరడిస్తూ అడిగింది. వెక్కుతూ ఖ్యాతి చెప్పిన విషయం విన్న మహిత విస్మయంతో రెప్ప వేయకుండా ఆమెనే చూస్తూ ఉండిపోయింది. విషయం ఏమిటంటే ఖ్యాతికి ఆమె పేరెంట్స్ మళ్లీ సంబంధం చూసి పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారు. అతను అమెరికాలో పెద్ద ఉద్యోగం చేస్తున్నాడట. ఇప్పటి వరకు నీకు నచ్చినట్లు బతికావు, మేము నిన్నేమీ అనలేదు. ఇప్పుడు నువ్వు అనుకున్నది సక్సెస్ అవ్వలేదు కాబట్టి మా మాట విని పెళ్లి చేసుకో అన్నారట. ఇప్పుడు చెప్పు, నేను బతికుండి ఏం చేయాలి? అడిగింది ఖ్యాతి ఎర్రబడిన కళ్ళు విశాలం చేసి చూపిస్తూ. మహితకి మతిపోయింది. ఆమె పేరెంట్స్ తప్ప ఆమె తప్ప అర్థం కాలేదు. పిల్లలని మొదటి నుంచి క్రమశిక్షణతో పెంచాలి. వాళ్ళు అలా పెంచలేదు. ఒక్కతే కూతురని అల్లారు ముద్దుగా పెంచారు. అది వాళ్ళ తప్పు కాదు. మమకారం అనేది పెద్దవాళ్ళని విచక్షణ మర్చిపోయేలా చేస్తుందేమో, లేక కూతురు మరీ ఇంత విచ్చలవిడిగా విశృంఖలంగా మారుతుందని ఊహించలేదో జరగాల్సింది జరిగిపోయింది. ఖ్యాతి వ్యామోహాలకు ఒక యువకుడు జీవితంలో అమూల్యమైన అనుభూతులు కోల్పోయాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకడిని బలి ఇవ్వాలనుకోవటం వాళ్ళ మూర్ఖత్వమా, అమాయకత్వమా? పైగా అవకాశాల కోసం ఆమె కొందరి వలలో పడి మోసపోయిందన్న విషయం అందరికీ తెలుసు. మరి వాళ్ళకి తెలియదనుకోవాలా? ఎంత కష్టపడ్డానో నీకు తెలుసు కదా. సరిగ్గా కెరియర్ పీక్లో ఉన్నప్పుడు మానమని చెప్పడం ఏంటి? పైగా వాళ్ళని కాదని వెళితే మళ్ళీ ఇంటికి రానివ్వరట. నువ్వు చెప్పు, నాకు వేరే మార్గం ఉందా? మహిత మాట్లాడలేదు. రెప్ప వేయకుండా ఖ్యాతి మొహంలోకి నిశితంగా చూసింది. నువ్వు మీ అమ్మ నాన్నని కాదని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన మొదటి రోజే నీకు ఈ ఆలోచన ఉంటే బాగుండేది. వాళ్ళు మంచివాళ్ళు, నీ శ్రేయస్సు కోరేవాళ్ళు కాబట్టి నిన్ను క్షమించి ఇంటికి రానిస్తున్నారు. అయినా నీ జీవితం నీకుందగా, వాళ్ళు రానీయకపోతే నీకేమైంది అంది. ఖ్యాతి రెండు చేతుల్లో మొహం దాచుకొని బావురుమని ఏడవసాగింది. మహితకి ముందు జాలేసినా ఖ్యాతి తెలివి తక్కువ ఆలోచనకి చిరాకు వేసింది. తన చిరాకు పైకి వ్యక్తం చేయకుండా అంది, ఖ్యాతి, నీలాంటి అమ్మాయిల కథ ఈనాటి కథ కాదు. తరతరాలుగా ఈ కథ పునరావృతం అవుతూనే ఉంది. ఇది నిజానికి కథ కూడా కాదు, ఒక పెద్ద ప్రశ్న.
ఎందుకు అమ్మాయిలు ఎన్ని రకాల కథలు విన్నా, సినిమా పిచ్చితో ఎందరివో జీవితాలు అసంపూర్తిగా ముగిసినా ఇంకా ఇంకా ఇదే పిచ్చి ఉంటుంది. బేతాళ కథల్లోలాగా ఒక సమాధానం చెప్తే మరో ప్రశ్న రైజ్ అవుతూ ఉంటుంది. నువ్వు మర్చిపోయావేమో నీ మొదటి సినిమా అనుభవం. ఇన్నేళ్ల ప్రస్థానంలో అటు బుల్లితెర మీద కానీ ఇటు వెండితెర మీద కానీ కలకాలం ప్రేక్షకులు గుర్తుంచుకునే పాత్ర ఒక్కటన్నా వేశావా? నీకేం తెలుసు నేనెంత షైన్ అయ్యానో? ముంబైలో ఖ్యాతి అంటే ఎంత పేరు ఉందో ఒకసారి రా చూపిస్తా రోషంగా అంది. మరెందుకు మళ్ళీ తెలుగు ఇండస్ట్రీ వైపు వచ్చావు? చెప్పాగా హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్లో ఛాన్స్ వచ్చిందని. నీకు తెలియదు మహి, ఇప్పుడు మీడియాకి ఉన్న విలువ, పవర్. ఈ రోజుల్లో నువ్వెలా బతికావు, ఎలా బతుకుతున్నావు అని ఎవ్వరూ ఆలోచించడం లేదు. ఇప్పుడు ఈ ప్రపంచాన్ని ఏలేది గ్లామర్. నువ్వు ఎలా సంపాదించావు అని ఎవ్వరూ అడగరు. నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి అని మాత్రమే చూస్తారు. నీకున్న పేరు ప్రఖ్యాతులు చూసి నీతో ఒక్కసారి మాట్లాడాలి అని, ఒక్కసారి నిన్ను చూడాలి అని తహతహలాడతారు. ఆ కీర్తి ఎలా సంపాదించావు అని ఎవరన్నా అడుగుతారా? సెలబ్రిటీ అంతే. వాళ్ళు ఎలా సెలబ్రిటీ అయ్యారు ఎవ్వరికీ అవసరం లేదు. ఒక షోరూమ్ ఓపెనింగ్కి, ఒక పెళ్ళికి, ఆఖరికి ఒక పుస్తకావిష్కరణ కూడా సెలబ్రిటీ కావాలి. ఆ స్థాయికి నేను చాలా కొంచెం దూరంలో ఉన్నాను. మధ్యలో పెళ్ళి, పరువు అంటూ అమ్మా నాన్న నా దారి మార్చాలి అనుకోవటం ఫూలిష్నెస్ కాదా? మహితకి ఒళ్ళు మండిపోయింది. తమాయించుకుంటూ అంది. ఆ స్థాయికి వచ్చిన వాళ్ళకి భర్త, పిల్లలు, తనదంటూ ఒక జీవితం అక్కర్లేదా? అదంతా ఆలోచించే టైం నాకు లేదు. నేను శ్రీదేవి అంత గొప్పనటి కావాలి అంతే. నిజానికి ఇప్పుడు ఉన్న హీరోయిన్స్లో నా అంత అందమైన వాళ్ళని ఒక్కళ్ళని చూపించు. బండ ముక్కు ఒకళ్ళకి, బండ పెదాలు ఒకళ్ళకి, అస్థి పంజరానికి చర్మం అతికించినట్లు ఉన్నవాళ్ళు ఒకళ్ళు. చెప్పవే నువ్వు. నా ఫిగర్ చూడు, ఈ ఫిగర్ ఎవరికుంది? ఏం నేనెందుకు హీరోయిన్గా పనికిరాను? ఖచ్చితంగా పనికొస్తా. అమ్మా నాన్నల అబ్జెక్షన్ చాలా సిల్లీ. మీ అమ్మాయి ఏం చేస్తుంది అని ఎవరన్నా అడిగితే సినిమాల్లో చేస్తుంది అని చెప్పడానికి తల కొట్టేసినట్టు ఉంటుందట. ఎంతమంది మంచి కుటుంబాల నుంచి ఇండస్ట్రీకి రాలేదు? లేదులే, నా వల్ల కాదు. దీనికి రెండే సొల్యూషన్స్. ఒకటి నేను ఆత్మహత్య చేసుకోవటం, రెండు ఆగింది ఖ్యాతి. మహిత అనుమానంగా చూసింది. Khyati cheque book, jewellery bag తీసుకొని జీవితంలో ఇంకెప్పుడు కనిపించకుండా పారిపోవటం అని చెప్పి వేగంగా వెళ్ళిపోయింది. మహిత నిర్ఘాంతపోయింది. అసలు తను ఇక్కడ ఉంటున్నట్లు ఖ్యాతికి ఎలా తెలిసింది? ఎందుకొచ్చింది? ఎందుకు వెళ్ళింది? ఆమె బుర్ర తిరిగిపోయింది. మరునాడు తెల్లారేసరికి ఖ్యాతి తల్లి నుంచి ఫోన్. మహి, ఖ్యాతి వెళ్ళిపోయింది. ఇంకెప్పుడూ కనిపించను. కనిపిస్తే వెండి తెర మీద లేదా బుల్లి తెర మీద చూడాల్సిందే నన్ను అని ఉత్తరం రాసి తన జ్యువెలరీ మొత్తం తీసుకొని వెళ్ళిపోయింది. మహిత నిశ్చేష్టురాలైపోయింది. కొంతకాలం గడిచాక తిరిగి ఖ్యాతి దగ్గర నుంచి కాల్ వచ్చింది. ఖ్యాతికి ఎందుకో దస్పల్లా అంటే ఇష్టం. ఆమె ఫేవరెట్ ప్లేస్. మహితని అక్కడికే రమ్మంది. శుభవార్త చెబుతా, త్వరగా రా అంది. ఆమె వెళ్ళేసరికి ఖరీదైన సూట్లో ముప్పై ఏళ్ల యువకుడితో కూర్చుని వైన్ తాగుతుంది.
తొడల వరకే ఉన్న బంగారు రంగు పొట్టిగౌను, గుండెల దగ్గర ముప్పావు భాగం నగ్నంగా చాలా సన్నిహితంగా దాదాపు అతని ఒడిలో కూర్చున్న ఖ్యాతిని చూడగానే మహిత ఒళ్ళంతా జలదరించింది. ఈమె తన స్నేహితురాలు ఖ్యాతేనా? పొరపాటున ఎవరన్నా హాలీవుడ్ స్టార్ రూమ్కి రాలేదు కదా అనిపించింది. మహితను చూడగానే ఖ్యాతి అతని ఒళ్ళో నుంచి లేచి వచ్చి ఆమెను హగ్ చేసుకుని చెంప మీద ముద్దు పెట్టుకుని my dear Mahi, I love you అంటూ సోఫా దగ్గరకు తీసుకుని వెళ్ళి అతనికి తనకి మధ్యలో కూర్చోబెట్టింది. He is Alok, my heaven అంది. అలోక్ హాయ్ అంటూ మహితని హగ్ చేసుకున్నాడు. చీదరగా అనిపించింది మహితకు. నాగరికత అని మురిసిపోతూ అనాగరికంగా జీవించే వాళ్ళని చూస్తుంటే ఆది మానవుడికి ఆధునిక మానవుడికి పెద్ద తేడా లేదేమో అనిపించింది. సున్నితంగా వాళ్ళని విడిపించుకొని అక్కడ కూర్చుంటాలే అంది మరో సోఫా వైపు చూసి. ఓకే ఓకే మీరు మాట్లాడుకోండి, నేను రెస్ట్ తీసుకుంటా అంటూ అలోక్ బెడ్రూమ్ వైపు వెళ్ళిపోయాడు. వైన్ అంది మహిత వైపు చూసి ఖ్యాతి. నో అంది మహిత. పోని జ్యూస్ తాగు అంటూ ఆరెంజ్ జ్యూస్ బాటిల్ ఆమె ముందుకు జరిపింది. మహిత ఖాళీ గాజు గ్లాసులో కొంచెం జ్యూస్ పోసుకొని చెప్పు ఏంటో శుభవార్త అన్నావు అంది. సోఫాలో వెనక్కి వాలి సిగరెట్ కాలుస్తున్న ఖ్యాతి కొంచెం వంగి తన వైన్ గ్లాసు మహిత గ్లాస్కి సున్నితంగా తాకించి చీర్స్ అంది. ఆఖరి పొగ పీల్చి సిగరెట్ యాష్ ట్రేలో పడేసి కాళ్ళు కింద పెట్టి సరిగ్గా కూర్చుంటూ ఇంకా కాసేపట్లో అగ్రిమెంట్ సైనింగ్. దేనికి అగ్రిమెంట్? నా జీవితంలో ట్రెమండస్ మార్పు రాబోతుంది. బహుశా నిన్ను కలవడం ఇదే ఆఖరిసారి. చాలా దూరం వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి? అనుమానంగా చూసింది మహిత. వింటే షాకవ్వవు కదా గలగలా నవ్వింది ఖ్యాతి. ఆ కదలికకి ఊగుతున్న ఆమె రొమ్ములు అసహ్యంగా అనిపించాయి. చూపులు తిప్పుకుంది మహిత. నాకు హాలీవుడ్ ఛాన్స్ వచ్చింది అలోక్ ద్వారా, రేపే వెళ్ళిపోతున్నాను. హాలీవుడ్డా? నిజంగానే షాక్ తగిలింది మహితకి. అవునే, ఈ టాలీవుడ్ బాలీవుడ్లో నా కలలు నెరవేరుతాయనే ఆశ లేదు. హీరోయిన్ అంటే కేవలం షోకేస్లో బొమ్మ. నా టాలెంట్ ప్రూవ్ చేయటానికి సరైన పాత్రలు ఒకటన్నా వచ్చాయా? హిందీలో తాప్సీ, ప్రియాంక చోప్రా వీళ్లలాగా ఉమెన్ ఓరియంటెడ్ మూవీలో యాక్ట్ చేసి నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అనేది నా లక్ష్యం. కానీ ఇక్కడ ఆ అవకాశం కనుచూపు మేరలో కూడా కనిపించడం లేదు. Expose expose.
ఒకప్పటిలాగా దశాబ్దాల తరబడి హీరోయిన్గా కొనసాగే రోజులు కావివి. నేను అర్ధనగ్నంగా నటిస్తే ముప్పావు నగ్నంగా నటించే వాళ్ళు వస్తారు. మనం తరచూ మార్చే బ్రాండెడ్ కాస్మెటిక్స్, డ్రెస్ లాంటి వాళ్ళే ఆర్టిస్టులు కూడా. కొత్త బ్రాండ్ వస్తే పాతది ట్రాష్లో వేస్తాం కదా. పూర్తి నగ్నంగా నటించే అమ్మాయి వస్తే ముప్పావు అమ్మాయి పాతపడుతుంది. ఈ నయా జమానాలో నగ్నత్వమే టాలెంట్ చూపించడమే నటన అయితే అదేదో ఇంటర్నేషనల్ లెవెల్లో చేస్తే ఆకాశం అంచులు చూస్తాను.
ఎస్. నేను ఆకాశాన్ని చేరతాను. డబ్బు, కీర్తి ఓ తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది ఖ్యాతి. మహిత ఆశ్చర్యంగా చూస్తూ ఇంకా ఆకాష్ ని పూర్తిగా వదిలేసినట్లేనా అనడిగింది. మహీ! నేను ప్రవహించే నదిని. నాకు ఆనకట్ట ఎవ్వరూ వేయలేరు. పెద్దవాళ్ళు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నారు. ఈ యవ్వనం జారిపోయాక నాకు అవకాశాలు వస్తాయా? ఆకాష్ తోటే ఉండి ఉంటే మరో పిల్లకో, పిల్లవానికో జన్మనిచ్చి వాళ్ళ ఉచ్చలు, పీతులు తీసుకుంటూ ముప్పై ఏళ్లకే బలవంతపు వార్ధక్యం నేను మోయాల్సి వచ్చేది. తనని, ఆ గుప్పెడు గూటిని వదిలేసినందుకు చూశావుగా ఎంతగా ఎదిగానో? ఇంకా ఇంకా మేఘాల మీద తేలాలి, ఇంద్రలోకంలో చేరాలి. అదే నా గమ్యం. ట్రాన్స్ లో ఉన్నట్లు చెబుతున్న ఖ్యాతి వైపు విస్మయంగా చూసింది. పైకి వెళ్ళాక కానీ కింద ఏముందో తెలియదు కదా అనుకుంటూ కంగ్రాచ్యులేషన్స్ అండ్ బెస్ట్ విషెస్. మీ పేరెంట్స్ గురించి ఏమన్నా తెలిసిందా? అడిగింది మహిత. హుమ్ నేను వాళ్ళకి అవసరం లేనప్పుడు నాకు మాత్రం వాళ్ళ అవసరం ఏముంది? నాకు ఎవ్వరూ వద్దు. నా కెరియర్, నా ఎదుగుదల అంతే. మహితకి ఆమెని అభినందించాలో, అసహ్యించుకోవాలో అర్థం కాలేదు. ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలని అనిపించలేదు. అరే పార్టీ ఇస్తా ఉండు అని ఖ్యాతి వారుస్తున్నా గబుక్కున లేచి ఓకే నేను వెళ్తున్నాను, ఎంజాయ్ విత్ your way అంటూ వెళ్ళిపోయింది. ధ్వని ఆమె ఇంకా ఏం చెబుతుందా అన్నట్లు ఉద్వేగంగా చూడసాగింది. సరిగ్గా నెల రోజుల క్రితం అంటూ మహిత ఆగింది. వాటర్ తాగుతారా? ధ్వని టీపాయ్ మీద ఉన్న వాటర్ బాటిల్ అందించింది. నవ్వి బాటిల్ తీసుకుని తిరిగి చెప్పసాగింది. ఇంకా లాక్ డౌన్ ప్రభావం నుంచి బయటపడలేదు ప్రజలు. సాఫ్ట్ వేర్ ఉద్యోగులు ఇళ్ల నుంచే పనులు చేస్తున్నారు. జయంత్, మహిత చెరో లాప్ టాప్ పట్టుకుని సోఫాలో చెరోపక్క కూర్చున్నారు. బాబు ఆన్ లైన్ క్లాసులు అటెండవుతున్నాడు. హఠాత్తుగా మొబైల్ మోగింది. మహిత పని ఆపి ఆన్సర్ బటన్ నొక్కింది. హలో ఖ్యాతి డియర్ ఉలిక్కిపడింది మహిత. ఆమె చేతిలో నుంచి జారిపడిపోయిన మొబైల్ గట్టిగా పట్టుకుంది. ఖ్యాతీ! నువ్వేనా? ఎక్కడ్నించి? ఎలా ఉన్నావ్? లోలోపల్నుంచి దూసుకుని కెరటంలా విరుచుకుపడుతున్న ఉద్వేగంతో అడిగింది. వెంటనే దస్పల్లాకి వస్తావా? నీతో అర్జెంటుగా మాట్లాడాలి. ఏయ్ ఏంటే హడావుడి? ఇంతకీ ఎప్పుడొచ్చావ్? చెప్తాలే వస్తావుగా ఎదురు చూస్తుంటా. ఇది ఖ్యాతి స్వరమేనా? ఎప్పుడూ ఏవో కలలతో ఉత్సాహంగా పైపైకి ఎగరడానికి ఉవ్విళ్ళూరుతూ ఆదేశిస్తున్నట్లు కాన్ఫిడెంట్తో ఉండే ఆ స్వరంలో ఇంత అభ్యర్థన? షూర్ వస్తాను. సీఈవోతో మీటింగ్ ఉంది. అవగానే వస్తాను. నీ రూమ్ నెంబర్ చెప్పు. ఖ్యాతి చెప్పింది. ఓకే వస్తాను. ఎలా ఉన్నావ్? అడిగింది మహిత. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం విస్ఫోటించినట్లు వినిపించింది ఆమె స్వరం. వస్తావుగా చూద్దువుగాని. By the by thanks for saving my number. Phone off అయింది. అయోమయంగా ఫోను వైపే చూస్తున్న ఆమె వైపు పక్కనే కూర్చుని పనిచేసుకుంటున్న జయంత్ తలెత్తి చూస్తూ అడిగాడు. ఎవరు ఫోను? చెప్పింది మహిత. What? Hollywood celebrity Hyderabad దస్పలానా? అదిరిపడినట్టు చూశాడు. మహితకు కూడా అదే అనిపించింది. మహితకి ఆఫీస్ పని మీద ఏకాగ్రత కుదరలేదు. సాయంత్రం ఐదయింది మీటింగ్ అయ్యేసరికి. గబగబా రెడీ అయి జయంత్కి చెప్పి కారు తీసుకుని దస్పలాకి బయలుదేరింది. ఎన్నో ఊహించుకుని వెళ్ళిన ఆమెకి అక్కడ కనిపించింది వేరు. రిసెప్షన్లోనే ఆపేసి ఒక కవరు ఇచ్చారు ఎవరో. ఆమె లేదని, రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయిందని చెప్పారు. మహితకి అయోమయంగా అనిపించింది. ఫోన్ చేసి మూడు గంటలు కూడా కాలేదు. ఇంతలోకే ఏమైంది? ఆలోచిస్తూనే వెనక్కి తిరిగింది. కారులో కూర్చుని కవర్ ఓపెన్ చేసిన మహితకి ప్రపంచం మొత్తం గిర్రున తిరిగిపోతున్నట్లు అనిపించింది. మహీ, వెంటనే వస్తావేమో ఆఖరిసారి నిన్ను చూడాలి అనుకున్నాను. ఇప్పటికే నా ప్రయాణానికి బాగా ఆలస్యమైందే. నీకు తెలుసుగా నాకు సహనం లేదు. ఎవరికోసం దేనికోసం ఆగను. ప్రవహించే నదిని కదా. అందుకే ఇవి రిసెప్షన్లో ఇచ్చి వెళ్తున్నాను. నా ఆస్తి మొత్తం నా కొడుక్కి రాశాను. వీలైతే ఇవి ఆకాష్కి అందచేయి. క్షమించమని అడిగాను అని చెప్పు. ఎందుకంటే అతనికి నేను చేసింది అన్యాయం కాదు, ద్రోహం. మహీ, నేను కోరుకున్నట్లే ఆకాశంలోకి ఎగిరాను. హీరోయిన్గా కాదు. నువ్వు అర్థం చేసుకోగలవు. హాలీవుడ్లో నా స్థానం ఇంతకన్నా చెప్పలేను. మేఘాల ఆవల ఏముందో అని అన్వేషిస్తూ ఇంకా ఇంకా పైపైకి వెళుతూ ఎయిర్ హోస్టెస్ని అడిగాను, ఇక్కడ నాకు ఏమీ కనిపించడం లేదేంటి అని. నవ్వి, మీకు కావలసినవి కిందకు దిగాక మాత్రమే కనిపిస్తాయి. పైన అంతా శూన్యం అంది. ఇంక ఏం చెప్పను? ఉంటాను. నీ ఖ్యాతి. పేపర్స్ టేబుల్ మీద పెట్టి రెండు చేతుల్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్న మహిత వైపు సానుభూతిగా చూసింది ధన్య. అంత ఎత్తుకు ఎగిరి ఇలా పడిపోతుందని ఊహించలేదు. నేను పుట్టింది ఎక్కడో నాకు తెలియదు. కానీ నాకు తెలిసిన దగ్గర నుంచి అదే ఇంట్లో పెరిగింది. అక్కడే తల్లిదండ్రులతో యుద్ధం చేసింది. అనేక దారులు తొక్కి తొక్కి తిరిగి వస్తూ చివరికి ఆ ఇంట్లో శవమైంది. ఆ ఇల్లు వాళ్ళు అమ్మకుండా, అద్దెకు ఇవ్వకుండా కూతురు కోసమే అలా ఖాళీగా ఉంచారు కాబోలు. గాద్గదికంగా అంటున్న మహిత చేయి మీద ఓదార్పుగా చేయి వేసి హామీ ఇస్తున్నట్లు ఆవేశంగా అంది ధ్వని. మేడమ్, నేను ఈ కథ రాస్తాను. తప్పకుండా రాస్తాను. ఖ్యాతిలాంటి అమ్మాయిలకి కనువిప్పు కలిగేలా రాస్తాను. మహిత తెరలు తెరలుగా నవ్వింది. అమ్మాయిలకు కాదు, తల్లిదండ్రులకు కనువిప్పు కలిగేలా రాయాలి. ఎందుకంటే కథ పాతదే, పాత్రలు అవే, కానీ స్వభావాలు మారాయి. కెరియర్ అంటే ఉన్నత చదువులు, ఉన్నత ఉద్యోగాలు మాత్రమే కాదు. సంపాదన అంటే డాలర్ మాత్రమే కాదు. కాలానికి తగినట్లు జీవన విధానం మారుతుంది. అభిప్రాయాలు మారతాయి. అభిరుచులు మారతాయి. వాటిని అర్థం చేసుకుని ఆ దిశగా తల్లిదండ్రులు కూడా మారితే ఇలాంటి కథలు పునరావృతం కావు. అంటే? ఆవిడ వైపు ప్రశ్నార్థకంగా చూసింది ధ్వని. మీరడిగిన ప్రశ్నకి సమాధానం దొరికిందా? అంది మహిత. ధ్వని మొహంలో కనిపించిన ప్రశ్నార్థకం జూమ్ అయింది. విన్నారుగా, మీ అభిప్రాయాలను కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి కథలకై మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మీ లక్ష్మి. Thank you.